అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ properties కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకొని ఈరోజే ఇంటి నిర్మాణానికి అనుకూలమైన అద్భుతమైన రియల్ ఎస్టేట్ వెంచర్ని మీరిప్పుడు చూస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణం, ఎయిర్ పొల్యూషన్ కానీ సౌండ్ పొల్యూషన్ కానీ లేని పచ్చని ప్రకృతి మధ్య ఇళ్లను ఆనుకొని మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ అన్ని డెవలప్మెంట్స్తో పూర్తి చేయబడి స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యంతో సిద్ధపరచబడి ఉంది. ఈ అద్భుతమైన వెంచర్లో రోడ్లన్నీ కూడా ముప్పై మూడు అడుగులు మరియు ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్లు వేసి ఉన్నాయి. సెక్యూరిటీ పరంగా వెంచర్ చుట్టూ కూడా ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయబడి ఉంది. రోడ్లకు ఇరువైపులా గ్రీనరీ ఏర్పాటు చేయబడి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. వేయబడిన చెట్లకు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీటి సౌకర్యం ఏర్పాటు చేయబడి ఉంది. వెంచర్లో ప్లాటింగ్ చేయబడి మరియు నెంబరింగ్ వేసి కూడా ఉంది. ప్లాట్లన్నీ కూడా తూర్పు పడమర ఫేసింగ్తో ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ వెంచర్ క్లియర్ టైటిల్ కలిగి నాలా మరియు కన్వర్షన్తో కూడిన వెంచర్. ఈ అద్భుతమైన వెంచర్ ఉన్న ఏరియా వచ్చేసి గ్రేటర్ vijayawada జి కొండూరు మండలం చెవుటూరు గ్రామంలో ఉంది. ఈ వెంచర్కి పది అడుగుల దగ్గరలోనే ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉంది. అందువల్ల రవాణాకి నిత్యం రాకపోకలకి అనువుగా రవాణా సౌకర్యం ఉంది. ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు ఇంటి నిర్మాణాలకి ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే చుట్టూ కూడా ఇళ్ల సముదాయంతో ఉండడమే ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత. ఈ వెంచర్లో కరెంటు మరియు వాటర్ సదుపాయం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ వెంచర్లో గజం రేటు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే. ఇలాంటి వెంచర్లను మీకు ప్రతిరోజు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అలాగే మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి.